హలో అండి, ఇదైతే వసంత పంచమి రోజు వీడియో అనమాట. ఆ రోజు వైకుంఠపురంలో మా పాపకైతే క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, అందుకనే ఇక్కడ రెడీ అయిపోతుంది. మా పాపకు ఇంకా క్లాసికల్ డ్రెస్సు రాలేదండి, కుట్టడానికి ఇచ్చినామన్నమాట. అది రావడానికి టైం పడుతుంది కాబట్టి లంగా బ్లౌజ్ మీదనే ప్రోగ్రామ్ చేస్తుంది. ఇక్కడ ఇంటి దగ్గరనే మనం ఇట్లా జుట్టు జ్యువెలరీ అంతా పెట్టుకొని వెళ్ళాలి. మేకప్ మాత్రం అక్కడ మేకప్ వేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వేస్తారనమాట. మొత్తం మీద మా పాపను తీసుకొని మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. చాలా పెద్ద ప్రోగ్రామ్ అండి, నాలుగు వందల మంది పిల్లలతోటి చేపిస్తుంది వీళ్ళ మేడం. వీళ్ళ మేడం గారు అయితే జ్యోతి కులకర్ణి మేడం గారు అండి, వీళ్ళ గురువు గారు అనమాట. చాలా మంచిగా నేర్పిస్తుంది, పిల్లల్ని తీర్చిదిద్దుతుంది అనమాట. సంగారెడ్డిలో ప్రతి ఇంటిలో ఒక పిల్లను తీర్చిదిద్దిందండి. కూచిపూడిలో చాలా అంటే చాలా బాగా నేర్పిస్తుంది. పిల్లలు కూడా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తూ మంచిగా నేర్చుకుంటున్నారు. చూడండి ఎంత బాగా ఉన్నారో, ముద్దబంతి పువ్వుల్లాగా ఉన్నారు కదా. ఇక్కడైతే అందరూ మేకప్ వేసుకుంటున్నారు. మా పాపకైతే మేక మేకప్ వేయడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా మిగతా జ్యువెలరీ అంతా పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రోగ్రాం వచ్చేసి నైట్లో ఉంది. మేమైతే నైట్ ట్వెల్వ్ వన్ వరకు కూడా ఇక్కడనే ఉన్నాము. మొత్తం మీద ఇట్లా జ్యువెలరీ పెట్టుకుంటుంది. ఈమె శ్రావణి మా ఇంటి ముందు ఉంటుంది, వాళ్ళ పాప కూడా క్లాసికల్ డ్యాన్స్లో ఉంది. మేమిద్దరం కలిసే వెళ్ళినాం అనమాట ప్రోగ్రామ్కి పిల్లల్ని తీసుకొని. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నారో పిల్లలందరినీ చూస్తే కూడా. ఇక్కడ మా పాపకైతే ఇట్లా జ్యువెలరీ పెడుతుంది అనమాట శ్రావణి. చూడండి గోదాదేవిగా మారిపోయింది మా అమ్మాయి అయితే, ఎంత బాగా ఉందో చూడండి. క్లాసికల్ డ్రెస్ కూడా త్వరలోనే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ప్రోగ్రాంలో మా పాప క్లాసికల్ డ్రెస్లోనే కనిపిస్తుందండి. ఇక్కడైతే వీళ్ళ గురువు గారైన జ్యోతి మేడం గారు పిల్లలకైతే కొంచెం సేపు ప్రాక్టీస్ చేపిస్తుంది అనమాట. పెద్ద ప్రోగ్రాం అండి, చాలా పెద్ద ప్రోగ్రాము. ఆ మేడం గారికి అయితే నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా, ఎందుకంటే ఈ పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దుతుందండి. ఇట్లాంటి మేడంని నేనైతే ఎక్కడా చూడలేదు, అంత బాగా నేర్పిస్తుందండి మేడం గారు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఇంటిలో కూడా సంగారెడ్డిలో ఒక కూచిపూడి నాట్య కళాకారిణి ఉంటుంది అంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. నైట్లో ఇట్లుంటుంది అని చూపిస్తున్నా మీకు. మీరు అందరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఆ స్వామివారి ఆశీర్వాదం మీ అందరి పైన ఉండాలి మాతో పాటు. ఇక్కడ విఘ్నం కూడా జరిగింది. ఫస్ట్ పిల్లలందరినీ టెంపుల్కి తీసుకొచ్చి వాళ్ళకు దర్శనం చేపించి ఇట్లా విఘ్నం దగ్గర కూడా మొక్కిపించి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేపిస్తుంది అనమాట మేడం గారు. ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఎంతో ఇష్టంగా పిల్లల్ని ఇట్లా కూచిపూడి నేర్పించి వాళ్ళకి ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా ఎంతో ఓపికతోటి తీసుకొచ్చి ఆ ప్రోగ్రామ్ అయ్యే అయ్యేంత వరకు కూడా అక్కడనే ఉండి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మన సాంప్రదాయాలను సంస్కృతిని మర్చిపోవద్దు కదా. నిజంగా ఆ మేడం గారికి అయితే చాలా అంటే చాలా ధన్యవాదాలు.
చూడండి ఫ్రెండ్స్, మేము కూడా దర్శనం చేసుకొని ఇప్పుడు ప్రోగ్రామ్ అయితే గుండం దగ్గర ఉందన్నమాట. మేమైతే గుండం దగ్గరికి వెళ్తాము. ఇక్కడ లక్ష్మీదేవిని అందరు కూడా దర్శనం చేసుకోండి. మేమైతే ఇట్లా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇక్కడ యజ్ఞం చేస్తున్నారు. పిల్లలందరికీ కూడా ఇక్కడ కొద్దిసేపు ప్రోగ్రామ్ చేపించి వాళ్ళకు అందరికీ కూడా తీర్థప్రసాదాలు పెట్టించి మేడం గారు అయితే ప్రోగ్రామ్కి తీసుకెళ్తున్నారు. చాలా పెద్ద ప్రోగ్రామ్ అండి. చిన్నజీయర్ స్వామి వారు కూడా వచ్చిండ్రు అనమాట ఈ ప్రోగ్రామ్కి. పిల్లలు అయితే ముద్దబంతి పువ్వుల్లాగా చాలా బాగున్నారండి. ఎంత బాగా నేర్చుకుంటున్నారో నాట్యం అయితే చూడండి. ఇక్కడ పంతులు కూడా వీళ్ళందరితోటి స్వామివారికి దర్శనం చేపిస్తున్నాడు అనమాట. ఇది ఇక్కడ ప్రోగ్రాము. ఇది గుండం అండి. ఇది కోనేరు అనమాట. కోనేరులోనే ఈరోజు స్వామివారిని తెప్పోత్సవం అనమాట. ఇప్పుడు చూపిస్తా మీకు. నెక్స్ట్ సెకండ్ పార్ట్ కూడా చూడండి. ఇది లెంత్ చాలా ఎక్కువైతుంది కాబట్టి నేను పార్ట్ వన్ పార్ట్ టూగా పెట్టేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది కోనేరు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోండి. అందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పార్ట్ టూని కూడా మీరు చూసి నాకు ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పిల్లలందరూ అయితే రెడీ అయిపోతున్నారనమాట ప్రోగ్రామ్ ఇవ్వడానికి. చూడండి ఫ్రెండ్స్, నాలుగు వందల పిల్లల్ని మెయింటెనెన్స్ చేస్తుంది మేడం. ఒక్కొక్క ప్రోగ్రామ్ కంటే ఎంత పెద్ద ప్రోగ్రామ్స్ చేపిస్తుంది, మన పిల్లలని తీర్చిదిద్దుతుందండి. ఇదన్నమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. పార్ట్ టూ కూడా చూడండి. Thank you.